మరి సావిత్రిబాయి ఫూలే ఉత్తమ ఉపాధ్యాయుల ప్రోగ్రాంకి విచ్చేసిన అతిథులు ఎమ్మెల్యే గారు, తర్వాత డిప్యూటీ చైర్మన్ సారు, తర్వాత ఎమ్మెల్యే రూరల్ ఆకుల లలిత మేడం గారు, mayor madam, collector sir, additional collector madam, తర్వాత బీసీటీ తరఫున రాలేదా వినోద్ కుమారు, శ్రీనివాస్ గౌడ్ గారు, తర్వాత వాళ్ళ కార్యవర్గం సభ్యులందరికీ కూడాను మారయ్య గౌడ్ గారు. చదవాలా పేర్లన్నీ? పేర్లు చదవాలా? మారయ్య గౌడ్ గారు, సుధాకర్ గారు, శ్రీనివాస్ గారు, శ్రీనివాసరావు గారు, ప్రవీణ్ గౌడ్, ఆంజనేయులు గారు, ఆకుల ప్రసాద్ గారు, నారాయణ రెడ్డి గారు, రవీంద్ర గారు, రవికుమార్, విజయలక్ష్మి గారు, శంకర్ గారు, శ్రీలత గారు, రమ రమణస్వామి గారు, రమేష్ సారు, మోహన్ రావు, రాజు గారు. ఓకే, ఈ కార్యక్రమంలో సావిత్రిబాయి ఫూలేని మనం స్మరించుకుంటూ ఈరోజు అవార్డులను తీసుకున్న వాళ్ళకి అందరూ కంగ్రాచులేషన్స్. మరి ఆవిడ యొక్క ఆదర్శాలు మీరు కూడాను తీసుకొని చేస్తున్నారు, సర్వీస్ చేస్తున్నారు. ఇంకా బాగా చదవాలి, బాగా చేయాలని మీరు ఈ అవార్డు ఇస్తున్నారు. అవార్డు తీసుకున్న తర్వాత దాన్ని విలువ కూడాను మనం కాపాడుకుంటూ ఆవిడ యొక్క ఆదర్శాలను మనం అమలు చేయడానికి మనం కూడా ప్రయత్నం చేద్దాం. తర్వాత మరి ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా మన గౌరవ ప్రధానమంత్రి గారు కానీ, తర్వాత మన స్టేట్ గవర్నమెంట్ తరఫున కానీ వివిధ రకాల స్కీమ్స్ కూడా చాలా వచ్చాయి మహిళా మనులకు అందరికి కూడాను. ఆ రకంగా మీరు రీసెంట్గా ఫ్రీ బస్ కూడా వచ్చింది మీకు. సో మీరు కార్లు తిరగక్కర్లేదు, వ్యాన్లు ఎక్కక్కర్లేదు, మీరు రోజు బస్సులో పోవటం, బస్సులో రావటం, కాబట్టి మీకు డబ్బులు కూడాను ఆదా అవుతాయి ఇప్పుడు. సో ఆ అవకాశాన్ని మీరందరూ కూడాను సద్వినియోగం చేసుకోండి. మన ప్రభుత్వానికి సపోర్ట్ చేయండి. ఇప్పుడే వచ్చిన మన మేయర్ మేడం గారికి మరి ఈ యొక్క